హాయ్.
హాయ్.
ఏంటి స్పెషల్?
ఏంటి స్పెషల్? saree ఎలా ఉంది?
చాలా బాగుంది.
చాలా బాగుంది కదా. సింపుల్గా గ్రాండ్ లుక్ క్రియేట్ చేయాలంటే ఈ saree best అని చెప్తున్నాను అనమాట. ఇది వచ్చేసరికి RRK collections అనే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తెప్పించాను. చాలా బాగుంది. ఇదైతే నేను దసరా ముందే తెప్పించాను, కానీ మాలలో ఉండడం వల్ల నేను వెయిట్ చేయలేదన్నమాట. ఈ Diwaliకి మీరు ట్రై చేయాలనుకుంటే బెస్ట్ అని చెప్తాను, ఎందుకంటే చాలా సింపుల్గా చాలా గ్రాండ్గా ఉంది. saree అంతా కూడా ఇలా డబల్ షేడ్లో వచ్చేసి మొత్తం ఇలాగా అంచు వచ్చేసరికి సింగిల్ బార్డర్ అనమాట. చాలా గ్రాండ్గా ఇచ్చారు. ఇంకా పళ్ళు వచ్చేసరికి ఇలాగ సింపుల్గా లైన్స్తోని ఎలిగెంట్ చేశారనమాట. నేనైతే ఇలాగ హెవీ అండ్ మంగళసూత్ర వేసుకొని సింపుల్ అండ్ హెవీగా రెడీ అయ్యాను అనమాట. నాకు ఈ లుక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ మీరు కూడా ఈ saree try చేయాలనుకుంటే మనకైతే ఇందులో 10 కలర్స్ ఆప్షన్ అయితే ఉందండి. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే ఒకసారి వెళ్ళి వీళ్ళ పేజ్లో చెక్ చేయండి. చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంది. అంతేకాదు వీళ్ళు జెన్యూన్ అండ్ ట్రస్టెడ్ పేజ్, టైంకి డెలివర్ చేసేస్తారు. All over India free shipping ఇస్తున్నారనమాట. ఈ saree cost వచ్చేసరికి ఓన్లీ ఫర్ 980 రూపీస్. ఇది Diwali ఆఫర్ కింద సేల్ చేస్తున్నారు. ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. మీరు కూడా ట్రై చేయాలనుకుంటే వాట్సాప్ ఆర్డర్ నెంబర్ స్క్రీన్ పైన ఇస్తున్నాను, వీళ్ళ పేజ్ కూడా కింద ట్యాగ్ చేస్తున్నాను. ఒకసారి వెళ్ళి చెక్ చేసేయండి. నాకు ఈ లుక్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. నేను మీ Vizag pilla.